Lalitha News కి స్వాగతం. మరోసారి తెలంగాణకు రావడానికి మొహం చాటేసిన rahul gandhi. ఆగస్టు 24న జరగవలసిన రాహుల్ తెలంగాణ పర్యటన రద్దు. rajiv gandhi telangana thalli విగ్రహాల వివాదం నడుస్తున్న నేపథ్యంలో rajiv gandhi విగ్రహ ఆవిష్కరణకు వెనకడుగు వేసిన రాహుల్. telangana thalli విగ్రహం పెట్టాల్సిన చోట rajiv gandhi విగ్రహం పెట్టారని మేధావులు సైతం వ్యతిరేకిస్తున్న సమయంలో రావడం కరెక్ట్ కాదని ఫీడ్బ్యాక్ వెళ్లినట్లు సమాచారం. రుణమాఫీపై చేయడానికి తలపెట్టిన వరంగల్ కృతజ్ఞత సభలో పాల్గొనాల్సి ఉండగా సగం మందికి కూడా రుణమాఫీ కాలేదని రైతులు ఆగ్రహంతో రేవంత్ రెడ్డి శవయాత్రలు చేస్తున్నారన్న వార్తలు హైకమాండ్ వరకు చేరాయి. దీంతో మరో 3 రోజుల్లో జరగవలసిన సోనియా గాంధీ, rahul gandhi పర్యటన రద్దయినట్లు సమాచారం. కనీసం అపాయింట్మెంట్ కూడా ఎందుకు ఇవ్వలేదు? మొదటి విడత రుణమాఫీ నిధులు విడుదల చేసినప్పుడు జులై నెలలో రాహుల్ గాంధీని తీసుకొచ్చి వరంగల్లో కృతజ్ఞత సభ పెడతామన్న రేవంత్ రెడ్డి తర్వాత ఆగస్టు 15 అన్నారు. చివరికి ఆగస్టు 24 అన్నారు. దీనికోసం ఆహ్వానించేందుకు 2 సార్లు ఢిల్లీ వెళ్లిన రేవంత్ రెడ్డికి సోనియా, rahul gandhi కనీసం అపాయింట్మెంట్ కూడా ఇవ్వలేదు. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.